హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోడి పలావ్ చేసుకుందాం. కోడి పలావ్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని నేను ఇక్కడ పెట్టాను. ఇవి మీకు మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటాయి. ఒక తెలియకపోతే నేను అక్కడ ఫోటోలో కూడా మెన్షన్ చేశాను. ఒకసారి చెక్ చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకోండి. నేను రెండు కేజీల చికెన్ తీసుకుంటున్నాను. రెండు కేజీల రైస్ కూడా నానబెట్టేశాను. మనం ఇప్పుడు ఈ కోడి పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి వెలిగించుకొని మనం బిర్యానీకి ఇలాంటి మందపాటి గిన్నెని మీరు రెడీ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కింది. దీంట్లో మనం కొంచెం ముందుగా నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యిలో మనం ఫస్ట్ ఇంకో జీడిపప్పు జీడిపప్పు మీకు నచ్చిన వేసుకోండి, పర్వాలేదు. నేనైతే ఒక కప్పు జీడిపప్పు వేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకుందాం. దీంట్లోనే మసాలాలు కూడా వేసేసుకుందాం. చెక్క, జాపత్రి, స్టార్ పువ్వు, యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు. వీటిలన్నింటిని కొంచెం లో ఫ్లేమ్లో మాడకుండా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఇవి నేను ఒక పది ఉల్లిపాయల దాకా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని మొత్తం వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా రోస్ట్గా వేగాలన్నమాట. కలరు రెడ్ కలర్. మనకి ఉల్లిపాయలు కూడా ఇగో రోస్ట్ అయిపోయింది. ఈ మాత్రం రోస్ట్ అయిన తర్వాత ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు దీన్ని కొంచెం మనం వేయించుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా రోస్ట్గా అయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకుందాం. దీన్ని అలా వేస్తూ దీంతోపాటు పసుపు కూడా. ఇది ఒక వన్ మినిట్ మనం అలాగా కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు నేను తీసుకున్న రెండు కేజీల చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం అండి. దీన్ని బాగా శుభ్రంగా మసాలా అంతా ఇది పట్టేటట్టు బాగా కలుపుకుందాం. బాగా పట్టాలి వీటికి. ఇలా తిప్పుతూ రోస్ట్ చేసుకుందాం. దీన్ని మసాలా బాగా పట్టింది. ఒక మూడు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి మూత తీసి ఒకసారి చూసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి మాడిపోతుంది. మళ్ళీ ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే కారం కారం రెండు స్పూన్లు, గరం మసాలా. వీటిలన్నింటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుందాం. ఎందుకంటే ఇట్లా బాగా తిప్పుకొని వీటన్నిటి మసాలా బాగా పట్టేలాగా తిప్పుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకుందాం. రెండు నిమిషాలు అయిందండి. ఒకసారి మళ్ళీ ఇలా తిప్పుకొని దీంట్లోనే ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసి బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక నాలుగు వందల గ్రాములు పెరిగేసుకుందాం. కేజీకి రెండు వందల గ్రాములు వేయాలండి. మనం రెండు కేజీలు వేసుకున్నాం కాబట్టి నాలుగు వందల గ్రాములు వేసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేద్దాం.
దీన్ని శుభ్రంగా కలిపేసాం కదండి. దీన్ని శుభ్రంగా కలిపేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. మనకి ఆయిల్ చక్కగా పైకి తేలిపోయిందండి, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం అసలైంది ఇక్కడ ఇప్పుడు అసలైన విషయం ఇప్పుడు ఇదేనండి, వాటర్. వాటర్ ఎంత వేసుకోవాలంటే మనం ఇప్పుడు రైస్ నానబెట్టుకుంటున్నాం కదండి, ఒక కప్పు రైస్ నానబెట్టుకుంటే రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను ఆ విధంగానే ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. టోటల్గా పదిహేను నిమిషాలండి. పదిహేను నిమిషాలు నాకు ఇది ఇలా కొత్త కొత్త మనం ఉడుకుతుంది వాటరు. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఈ రైస్ నేను గంట నానబెట్టుకున్నాను. ఈ రెండు కేజీల రైస్ని ఇందులో వేసేస్తున్నాను. దీన్ని మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకబెడదాం. ఒకసారి మూత తీసి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ రైస్ని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పితే ఈక్వల్గా ఉడుకుతుందండి. ఒకసారి మనం దీన్ని కింద చేసుకుందాం. మొత్తం మనకి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో పది నిమిషాలు పెట్టానండి. ఇగో ఈ ఈ స్టేజ్ వచ్చింది పదిహేను నిమిషాలకి. ఇదే టైంలో మనకి వాటర్ ఇంకా కొంచెం చెమ్మ చెమ్మగా ఉంది కదా, ఈ టైంలో కొంచెం మనం నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కింద నుంచి బాగా కలపండి. దీన్ని ఇంక ఇలా కలపకుండా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత ఇలా వచ్చిందండి. దీన్ని మనం ఒకసారి కింద నుంచి అలా కలుపుకొని మీకు చిన్న చెమ్మలా అనిపిస్తుంది ఇది. మీకు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు ఏం అనిపించదు, పొడి పొడిగా వచ్చేస్తుంది. మొత్తానికి మంచి గుమ్మ వాసన వస్తుంది.
ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన టేస్టీ టేస్టీ కోడి పలావ్ రెడీ అండి. దీనికి మరి కాంబినేషను రైతా ఉండాలి కదా. ఇది రైతా కూడా రెస్టారెంట్ స్టైల్లో బాగుంటుంది. ఇది మీకు ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.